కానీ ఈ సమస్యని పరిష్కరించాలని అనుకోవట్లేదు. ఈ సమస్యని పరిష్కరించే వాళ్ళు అయితే
ఎస్ ఎస్ నిజంగా రాయలసీమకి మేలు చేయాలి అనుకున్నప్పుడు వాస్తవంగా అయితే అంటే మీరు చెప్పేది ఎలా ఉందంటే మేము అనుమతులు తీసుకోకుండా కట్టేసాం కరెక్టే, మరి మేము తప్పు చేసామా లేదా అనేది పక్కన పెడితే తేల్చాల్సిన తర్వాత వచ్చిన ప్రభుత్వం సరే దాన్ని పక్కన పెట్టేస్తే కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటున్నారు.
మీరు మీరు దయచేసి మీరు దయచేసి దానికి వేరే దానికి వక్రీకరించి వక్రీకరించి మీనింగ్ మాట్లాడద్దు.
కాదు వెంకటేశ్వర రెడ్డి గారు, వక్రీకరించట్లేదు వెంకటేశ్వర రెడ్డి గారు సార్, అది కాదు.
మేమేమంటున్నాం అంటే రాజు గారు రాజు గారు చెప్పని
నేను అంటున్నది ఏంటి అంటే అంటే అనుమతులు తీసుకోవాలి కదా, ఒక్క నిమిషం సార్, అనుమతులు తీసుకోవాలి కదా, అనుమతులు తీసుకోలేదంటే ఇది కేంద్ర ప్రభుత్వం తప్పు అంటే ఎలాగ చెప్పండి? అనుమతులు తీసుకోలేదు, కేంద్ర ప్రభుత్వం తప్పంటే ఎలా చెప్పండి?
నేను ఇప్పుడు ఏమంటానంటే ఆ మాట నిజమైతే సార్ ఆ మాట
జగన్మోహన్ రెడ్డి గారు బైరాన్ సింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన షెకావత్ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నారో ఆయనకి లెటర్ రాశారు. లెటర్లో ఎక్కడ కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మీరు ఎన్జిటి మాకు క్లియరెన్స్ ఇవ్వలేదు, అది ఇవ్వండి అని చెప్పి ఎక్కడ చెప్పలేదు. విమర్శలు రాశారు అందులో. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణకు సంబంధించి కొంతమంది కేసులు వేశారు, అది మాత్రమే రాశారు. నేను ఆ లెటర్ కూడా మీకు చూపిస్తాను. అంటే నేను అంటున్నది ఏంటంటే మీ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి కూటమి ప్రభుత్వంకి సంబంధించి ఏం సంబంధం నాకు అర్థం కావట్లేదు, చెప్పండి.
ఓకే, దానికి ఆన్సర్ చేస్తాను, దానికి ఆన్సర్ చేయండి.
ఎస్
ఆ వినండి వినండి సార్, ఒక ఒక మాట వినండి, దానికి ఆన్సర్ చేస్తాను. మీరు చెప్పిన మాట నిజమైతే, ఆ లెటర్ ఆ లెటర్ నిజమైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే కదా, ఎటువంటి అనుమతులు లేకుండా ప్రాజెక్టు కనుక కట్టారు అన్న మాట నిజమైతే, అది సత్యమైతే, అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, పరిపాలకుల్లో ఉన్న వాళ్ళు, ఒక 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 ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తప్పులు చేస్తే, అబద్ధాలు ఆడితే, నేరం చేస్తే చూస్తూ ఊరుకుంటుందా? చర్యలు తీసుకోవద్దా?
అందుకే కదా వేశారు.
అంటే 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 నేనేమంటానంటే
అందుకే సార్ రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు అపరాధ రుసుం విధించారు. రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఎన్జిటి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండో తేదీన, అది కూడా మీకు చూపిస్తా, పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు అపరాధ రుసుం విధించారు. అది చర్యలు కాదా?
ఒక మాట, అది వాటిని చర్యలు ఎట్టంటారు? క్రైమ్ చేస్తే క్రైమ్ క్రైమ్ మీద చర్యలు ఉండాలి కానీ ఫైన్ వేసి వదిలేస్తారా? నేనేమంటానంటే నేనేమంటానంటే క్లియర్ గా నేను సార్ నేనేమంటానంటే అది క్లియర్ గా కట్టు కదా, క్లియర్ గా కట్టు కదా.
అంటే అక్కడ ఉండే పరిస్థితులు ఎన్జిటి తీసుకున్న నిర్ణయాలు అవి. ఎస్ చెప్పండి.
గత ప్రభుత్వం మీద నిందలు వేయడానికి మాట్లాడే మాటలు, మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే రాయలసీమ మేలు కోరే వాళ్ళు అయితే మీరు ఆ సమస్యను సవరించి ఆ సమస్యను సవరించి మీరు పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
Okay yes okay
గత ప్రభుత్వం మీద గతంలో లేని వాటిని అబద్ధాలుగా సృష్టించి తప్పులు మాట్లాడుతూ అబద్ధాలు ఆడుతూ కాలం గడుపుతున్నారంటే మీకు రాయలసీమ మీద చిత్తశుద్ధి లేదు, కుంటి సాకులు చెప్తున్నారని చెప్పి చెప్తున్నాను.
okay ఓకే యా ఒక చిన్న బ్రేక్ ఉంది సార్, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Please break please.